అన్న వెంకటరమణ.
పొట్టి అబ్బా, వాయిస్ ఎన్ని రోజులకి సంగీతం వినబడుతుంది.
బాగున్నా. అంటే మినిమం విఐపీలు ఉంటారు కదా.
పిల్లల ఫోటోలు తీస్తున్నాను. కొట్టు కొట్టు ఏం లాభం లేదు. ఫస్ట్ ఫస్ట్ మాట్లాడుకుని ఉంటారు. రెండు మొత్తం
లేదు లేదు.
ఇంకోటి కూడా తెంపేయమన్నది. ఇంకోటి కూడా తెంపే తీసేసాను. ఆహా, మాకు కనబడతలేదు. పైకి కొంచెం ఆపు. కొంచెం ఆపు.
సంబంధించి దేవాలయ భక్తురాలైన దేవాలయానికి వచ్చిన భక్తురాలిపై సామూహిక అత్యాచారానికి సంబంధించి సంఘటన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో సంచలనం జరిగింది. దీనికి సంబంధించి దర్యాప్తు కూడా కొనసాగుతుంది. 6 మంది 7 మందిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇంకొకరి కోసం ఇంకా ఇద్దరు పరేలో ఉన్న వారి కోసం వెతుకులాట ప్రారంభించారు. దీనికి సంబంధించి ఎమ్మెల్యే స్థల పరిశీలన కోసం వచ్చాడు. ఏ విధంగా జరిగిందని తెలుసుకోవడానికి వచ్చాడు. స్థానిక ఎమ్మెల్యే జడ్చర్లకు సంబంధించిన అనిరుద్ రెడ్డి ఇక్కడ ఉన్నారు మన దగ్గర. ఆయన మాట్లాడి సంఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నాం. ఎమ్మెల్యే గారు, ఈ సంఘటన దురదృష్టకరం అంటే ఎట్లా అనుకుంటున్నారు?
ఇప్పుడు ఊరుకొండపేట ఆంజనేయ స్వామి ఈ టెంపుల్ మాకు పవిత్రమైన టెంపుల్ ఇది. ఇక్కడ మా కాన్స్టిట్యున్సీలో కానీ ఏరియాలో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఫస్ట్ జెడ్పీటీసీకి నిలబడ్డప్పుడు కూడా ఇక్కడి నుంచే ఆశీర్వాదంతో ఆయన గెలవడం జరిగింది. నేను కూడా ఇక్కడనే ఆశీర్వాదంతో కూడా నేను కూడా ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఇలాంటి ఘటన ఇక్కడ జరిగిందని తెలవంగానే ఇమీడియట్గా ఎస్పీ గారితో మాట్లాడినాను. ఎంక్వైరీ నిన్ననే ఇలా అడిగినాను. ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు. కొన్ని విషయాలు నేను ఈ టైంలో చెప్పలేము, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దాదాపు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము 7 మంది అని ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ మాకు కొంచెం డౌట్స్ కూడా ఉన్నాయి, ఇంకా ముగ్గురు నలుగురు కూడా ఉండొచ్చు అని చెప్పేసి. అయితే గుడికి వచ్చి దర్శనం చేయడం, గుడి నుంచి దాదాపు హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, 500-600 మీటర్స్ ఉంటుంది. ఆ రోజు ఆమె ఇక్కడికి వాళ్ళ బంధువుతోని ఆ మహిళ ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్థలానికి వచ్చిన తర్వాత కొంతమంది పాపం ఆయన చేతులు కట్టేసి, అంటే ఎంక్వైరీ జరుగుతుంది, రేప్ అనేది బలాత్కారం అనేది జరిగింది. కానీ బాధతో మాట్లాడుతున్నాను, ఆ కుటుంబ సభ్యులు మమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేసినారు, వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి ఏది బయట పెట్టొద్దని. ఎందుకంటే మీడియాలో వాళ్ళ గురించి వచ్చిందంటే మీకు కూడా తెలుసు, మన చెల్లో తల్లో ఉంటే మన ఇంట్లో ఎంత బాధాకరమైన విషయం ఇది. కాబట్టి మేము వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఏది రివీల్ చేయొద్దని చెప్పి కూడా మేము అనుకున్నాము. ఆ కుటుంబ సభ్యులతోని వాళ్ళకి అండగా మా ప్రభుత్వం ఉన్నది. ఆల్రెడీ సీఎం గారికి కూడా ఇన్ఫర్మేషన్ అందింది. ఆయన కూడా నిన్న నుంచి కూడా ఎంక్వైరీలో ఆయన కూడా ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటున్నారు. ఖచ్చితంగా మా ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలబడతాము. ఈ 7 మంది రాక్షసులు వాళ్ళు, దాంట్లో 5 మంది బీఆర్ఎస్కి చెందిన వాళ్ళు, ఇద్దరు కొంతమంది బీజేపీకి చెందిన వాళ్ళని చెప్తున్నారు. అయినా కానీ నేను రాజకీయాలు చేయదలుచుకోలేదు వాళ్ళలాగా. వాళ్ళు ఎట్లయితే గతంలో చేసిన చేయాలని తలుచుకుంటారు. ఎవరైనా ఏదన్నా ఉండని, ఏ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళని ఇలా చేయని చెప్పరు. కానీ ఈ రాక్షసులు ఏ విధంగా అయితే చేస్తారో అది వెరిఫికేషన్ జరుగుతుంది, ఎంక్వైరీ జరుగుతుంది. ఖచ్చితంగా ఎంక్వైరీ కంప్లీట్ కాగానే పోలీసు వాళ్ళు మీడియా ముందు వచ్చేసి వివరంగా మొత్తం చెప్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఇట్లా జరగకుండా మాకు ఇంకో కొన్ని సందేశాలు కూడా ఉన్నాయి. ఇంతకు ముందు కూడా ఈ మనుషులే ఇట్లాంటి కొన్ని చేస్తారని అనుమానాలు మేము. అంటే ఇది జంగల్ సైడ్, ఈ గుట్టల సైడు కొంతమంది ఎవరు వచ్చినా కానీ వాళ్ళని పట్టుకొని బ్లాక్మెయిల్ చేయడం అని కూడా కొన్ని డౌట్స్ మాకున్నాయి. అవి కూడా ఎంక్వైరీ చేయమని చెప్పినాము. ఖచ్చితంగా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటాము. మా ప్రభుత్వం ఇట్లాంటి వాళ్ళను వదిలే ప్రసక్తే లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
ఇది పవిత్రమైన దేవాలయం, పేరుగాంచిన దేవాలయం మీరే చెప్తున్నారు. ఈ దేవాలయంలో ఎంతో మంది సుదూర ప్రాంతాల నుంచి, ఉమ్మడి జిల్లా నుంచి కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు.
ఊర్కొండపేట ఆంజనేయ స్వామి ఆలయము, ఊర్కొండ మండల్, ఊర్కొండపేట ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర మొన్న శనివారం రాత్రి నాడు ఒక దుర్ఘటన జరిగింది. చాలా బాధాకరం. ఒక మహిళ పైన బలాత్కారం జరిగిందని ఆరోపణలు, అదేవిధంగా జరిగిందని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇక్కడ ఈఓ గారు, మా టెంపుల్ చైర్మన్ ఇక్కడ ఈరోజు నా పక్కన ఉన్నారు వీళ్ళు. ఈ దుర్ఘటన జరగంగానే పోలీసు వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు 8 మంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ మహిళ వాళ్ళు మాకొక్కటే విజ్ఞప్తి, వాళ్ళు వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడొద్దని రిక్వెస్ట్ చేసినారు. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఎవరికైనా జరిగినా కానీ మనకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందని చెప్పేసి. కాబట్టి వాళ్ళ గురించి పేర్లు నేను తీసుకోను. జరిగింది మాత్రము మంచిది కాదు. ఇంత మంచి పెద్ద ఆలయం దగ్గర, అది కూడా ఆలయం నుంచి 500-600 మీటర్ దూరంగా కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. గుడి దగ్గర జరిగిందనేది, గుడికి వచ్చింది, దర్శనానికి వచ్చింది వాస్తవము. కానీ ఆ రాత్రి ఆ మహిళ వాళ్ళ చుట్టాలతోని ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అది చూసి ఊరుకొండపేటలో ఉన్న గ్రామస్తులు 7 మంది, కొంతమంది 8 మంది అంటున్నారు. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళ ఆ మహిళని పట్టుకొని వాళ్ళ చుట్టమున్న మనిషిని చేతులు కట్టేసి బలాత్కారం జరిగింది ఆ రోజు. జరిగిందని కాదు, జరిగింది, అది నిజము. ఈ రాక్షసులు చేసిన పనికి ఈ రోజు నిజంగా ఊరుకొండపేట గ్రామస్తులు కానీ నా జడ్చర్ల నియోజకవర్గాన్ని తలదించుకున్నట్టయింది. మాకు నిజంగా బాధాకరము. ఖచ్చితంగా ఆ రాక్షసులని వదిలే ప్రసక్తే లేదు. ఎవరైనా ఉండండి. కొంతమంది వచ్చి చెప్పినారు, దాంట్లో 6 మంది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, 2 బీజేపీ వాళ్ళు ఉన్నారని. అంటే వాళ్ళకి లింక్ అయిన ఆ పార్టీలు ఉన్న సభ్యులు వాళ్ళు. అయినా కానీ నేను ఈరోజు ఆ పార్టీ పెద్దలను కానీ ఎవరిని కానీ నేను చిల్లర రాజకీయాలు చేస్తానని. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా కానీ ఆ పార్టీలో ఇలాంటి చేయని చెప్పి మాత్రం ఎవరు చెప్పరు. కానీ ఆ వాళ్ళు ఎవరైతే చేసినారో వాళ్ళు ఏందనేది మీకు చెప్తున్నాను. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు, ఎంక్వైరీ కంప్లీట్ కాలేదు. ఖచ్చితంగా ఇలాంటి ముందు కూడా ఈ ప్రాంతంలో, ఎందుకంటే మొత్తము గుట్టలు జంగల్ ఉన్న ఏరియా వెనకాలంతా ఇట్లా కొంత ముందు కూడా ఇట్లా జరుగుతుందని కూడా కొన్ని మాకు డౌట్స్ కొన్ని ఉన్నాయి. కాబట్టి అవి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఎందుకంటే ఎవరైనా అక్కడికి ప్రాంతానికి ఆ ఏరియాకు పోతే వాళ్ళని పట్టుకొని ఈ 7 మంది వీళ్ళతో ఉన్న ఇంకెంతమంది ఉన్నారు కూడా వాళ్ళు కూడా బయటికి వస్తారు. వీళ్ళు ఇలాంటి పనులు చేస్తుందని చెప్పి కూడా మాకు కొంచెం ఇన్వెస్టిగేషన్ కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీసు వాళ్ళు అదే బయట మీకు కూడా మీడియా కూడా చెప్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ ఆలయం మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ జెడ్పీటీసీకి నిలబడ్డప్పుడు ఇక్కడికే ఆలయం నింటే దేవుని ఆశీస్సులతోని నామినేషన్ వేయడం జరిగింది. దాని తర్వాత 3 సార్లు ఆయన ఎమ్మెల్యేకి నిలబడ్డప్పుడు కూడా ఇక్కడనే ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నేను కూడా మొన్న ఎమ్మెల్యేకి నిలబడ్డప్పుడు కూడా నేను కూడా ఇక్కడికే వచ్చేసి దేవుని పాదాలపైన నా బీఫామ్ పెట్టి నేను బీఫామ్ వేయడం జరిగింది. ఈ రోజు ఇంత పవిత్రమైన స్థలం గురించి అందరూ మాట్లాడుతుంటే నాకు కూడా బాధగా అనిపిస్తుంది. ఆ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా మేము అందరం అండగా నిలబడతాం. ఎందుకంటే అది జరిగింది మంచిది కాదు.
మేమందరము, మేము కానీ మా పార్టీ మా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు జడ్చర్ల నియోజకవర్గం నుంచి కానీ ఈ రాష్ట్రం నుండి కానీ ప్రతి ఒక్కరు ఆ కుటుంబ సభ్యులకి అండగా నిలబడతాం మేమని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. కానీ ఈ సమయంలో వాళ్ళకి మనం అండగా నిలబడాలి కానీ వాళ్ళ గురించి కానీ వాళ్ళ పేర్లు కానీ మనం జరిగితే బయట పెడితే అది మంచి సంకేతాలు కావు వాళ్ళ కుటుంబ సభ్యులకు అని చెప్పేసి నేను వాళ్ళ పేర్లు కానీ ఏవి మాట్లాడతలేను. ఖచ్చితంగా మా ప్రభుత్వం కూడా అండగా నిలబడతామని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నాను.
దీని మీద మీ అభిప్రాయం?
సీసీ కెమెరాలు ఉన్నాయి, పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చి వెళ్ళడం జరిగింది. ఇది రాత్రి 11ంటికి ఆ మహిళ వాళ్ళ చుట్టాలతోని అక్కడికి వెళ్ళడం జరిగింది. అది చూసి ఒక సిబ్బంది ఎవరైతే టెంపుల్ అనేది రోజువారీ కూలీగా పనిచేసేటట్టు చూసి వాళ్ళకి ఫోన్లు చేసి పిలిపించినారని చెప్పేసి కొన్ని ఆరోపణలు ఉన్నాయి, కొన్ని ఇన్వెస్టిగేషన్స్ తెలుస్తున్నాయి.
సార్, ప్రతి శనివారం పోలీస్ పికెట్ ఏర్పాటు చేయండి సార్.
ప్రతి శనివారం పోలీసు వాళ్ళు వస్తున్నారు. ఈ రోజు నేను చెప్పినాను ప్రతి శనివారం అనేది కాదు, అంటే శనివారం చూసే ఇవి చేయరు, ప్రతిరోజు ఉండాలని చెప్తున్నాను నేను. ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది మనం క్లియర్ యాక్టివ్గా ఉండాలి. అయినా కానీ వీళ్ళు ఊరుకొండపేట గ్రామస్తులు, వేరే బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదు. ఇంకొకటి కూడా మాకు తెలిసింది, కొంతమంది ఇక్కడ ఈఓ గారు ఉన్నారు, చైర్మన్ గా ఉన్నారు, కొంతమంది వచ్చి రూమ్లలో బయట వాళ్ళు వచ్చి ఉంటున్నారు. అది ఉండనీకే వీలు కాదు. ఇంకా మీరు అలాంటి వాళ్ళని ఇక్కడ ఉండనిస్తారంటే మీ పైన కూడా నేను చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. బయట వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండొద్దు, ఎవరైనా సరే నేను యాక్షన్ తీసుకుంటాను. ఇది నా ఇన్వెస్టిగేషన్ తెలిసింది.
ఈవో ఇన్ఛార్జ్ కాబట్టి సార్ రావట్లేదు సార్.
ఈఓ ఈ ఒక్క గుడికే ఇన్ఛార్జ్ కాదు, ఈఓ ఈ ఒక్క గుడికే ఇన్ఛార్జ్ కాదు, ఇంకా చాలా గుడ్లకి ఇన్ఛార్జ్ గా ఉన్నారు.
ఇన్ఛార్జ్ కాబట్టి రావట్లేదు. ఇక్కడ ఉన్న సిబ్బంది
ఈ ఈఓ గారు వచ్చిన తర్వాతనే ఇక్కడ అవినీతి అనేది తగ్గింది. అది నేను రోజు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా నేను చూస్తున్నాను. ఇప్పుడు మీరు డైవర్ట్ చేయకండి. ఒక మహిళ గురించి ఇక్కడ బలాత్కారం గురించి మేము మాట్లాడుతుంటే మీరు ఈఓ గురించి మాట్లాడుతున్నారు. కొంచెం మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. మేము ఏ ఇబ్బందులో ఇప్పుడు ఉన్నామని చెప్పేది. ఈఓ గురించి ఏమైనా ఉంటే మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఏమైనా తప్పుడు జరిగితే కంప్లైంట్ ఇవ్వండి, యాక్షన్ తీసుకుంటాము. కానీ మీరు ఆ ఇష్యూ, అసలైన ఇష్యూ డైవర్ట్ చేసి ఇప్పుడు ఈఓ మీద మాట్లాడుతుందంటే ఏమైనా ఉన్నదా?
ఇందులో అధికారుల హస్తం ఉంటే వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
100% యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళు కూడా జైలు పోతారు. ప్రూఫ్స్ ఉంటే ఇవ్వండి, ఇక్కడనే ఇవ్వండి, ఇప్పుడే ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటా.
టెంపుల్ సిబ్బంది సన్లా.
టెంపుల్ సిబ్బందిని ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటాము. ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ ఉన్నారు. ఆయన టెంపుల్ సిబ్బంది కాదు, రోజువారీ కూలీకి వచ్చే సిబ్బంది, పర్మనెంట్ ఎంప్లాయీ కాదు. ఆయన పైన యాక్షన్ ఇమీడియట్ గా తీసుకున్నారు, జాబ్లకి వెళ్ళి తీసేస్తారు. పోలీస్ వాళ్ళు కఠిన చర్యలు, ఇన్వెస్టిగేషన్ అయినాక వాళ్ళ పైన చర్యలు ఉంటాయి.
మీ కాన్స్టిట్యూన్సీ జడ్చర్లలో నైట్ టైం పోలీసులు ఎలాంటి పర్యవేక్షణ చేయట్లేదని పలు ఆరోపణలు ఉన్నాయి. దీని మీద మీరు పోలీసులకు ఎలాంటి సందేశాలు ఇస్తారు? ప్రజలకు మీరు ఎలాంటి సమాచారం ఇస్తారు?
నాకైతే ఇలాంటి ఏం రాలేదు, నాకైతే ఇలాంటి ఇష్యూస్ ఎప్పుడు రాలేదు. గత ప్రభుత్వంలో ఒక్క కేసు కూడా కాలేదు ఇసుక దందా చూసినా కానీ. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కేసులు వచ్చినాయో, ఎన్ని కేసులు బుక్ అయినాయో మీరు ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ వాళ్ళు చెక్ చేయకుంటే కేసులు ఎట్లా బుక్ అయినాయి? 10 ఏళ్లల్లా ఒక్క ఇసుక పట్టిన కేసు లేదు 10 ఏళ్లలా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు నాకు తెలిసి ఇప్పటికీ 300 పైగా, దాదాపు 300 పైన కేసులు ఇసుక పైన కేసులు పోలీసు వాళ్ళు చేసింది. మళ్ళీ వాళ్ళు చెక్ చేస్తేనే కదా అయ్యేది. మరి ఆ 10 ఏళ్ళలో ఎందుకు కాలేదు?
అవన్నీ ఎందుకు ఇప్పుడు?
సార్, ఈ బాధిత బాధిత మహిళకు వేరే ప్రభుత్వం ఏ రకంగా సహకరిస్తుంది?
దీని గురించే మాట్లాడితే అవన్నీ ఎందుకు కొడతారా?
బాధిత మహిళకు ప్రభుత్వం ఏ రకంగా సహకరిస్తుంది?
అవన్నీ
బాధిత మహిళ ప్రభుత్వం.
ఆ మహిళకి మేము అండగా నిలబడతాం. మా గవర్నమెంట్ వాళ్ళకి సపోర్ట్ గా ఉన్నది. సీఎం గారు వాళ్ళ గురించి ఆ గురించి మొత్తము ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత వాళ్ళు మాట్లాడారు. ఖచ్చితంగా మా ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలబడతాం. ఆల్రెడీ సీఎం గారు నాకు ఆదేశాలు ఇచ్చినారు.
సార్, భవిష్యత్తులో మళ్ళీ జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? సీసీ కానీ సెక్యూరిటీ కానీ చాలా లోపల సెక్యూరిటీ లోపం.
ఒకటి లైటింగ్ పెంచమని చెప్తున్నాను. లైటింగ్ ఉండాలి ఏరియా అంతా, ఎందుకంటే వెనకాల మొత్తం గుట్టలు ఉన్నాయి. ఎందుకంటే ఇది మొత్తం చెట్ల, ఈ చెట్టు తర్వాత ఏం కనిపించదు మనకు కూడా. లైటింగ్ కంచె వేసేది, ఫెన్సింగ్ ఏమని చెప్తున్నాము. ఇంకొకటి ఈ లోపల కూడా ఎండలు ఉన్నాయి కాబట్టి కూడా కొంచెం ఎస్టిమేషన్ వేసి మొత్తం షెడ్స్ కూడా ఏమని చెప్తాను. ఇంకొకటి బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ కూడా ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా రెగ్యులర్ గా ఒక కానిస్టేబుల్ ఉండేటట్టు కూడా నేను మాట్లాడతాను. మాట్లాడి ఒక కానిస్టేబుల్ ఇక్కడ ఉండేటట్టు కూడా నేను ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోమని కూడా చెప్తాను.
బాత్రూమ్ కి తాళాలు వేయడం వల్లనే మహిళ బయటకు వెళ్ళాలి.
ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను, ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడినా కానీ ఆ మహిళ కుటుంబానికి ఇబ్బంది పడుతుంది.
హాఫ్ కిలోమీటర్ ఉంది.
కొన్ని దయచేసి కొన్ని మనకు తెలిసినా నేను మాట్లాడలేకపోతున్నాను, ఆ కుటుంబ సభ్యులకు అండగా నిలబడుతున్నాను కాబట్టి కొన్ని నేను మాట్లాడలేకపోతున్నాను.